దుర్గాపురంలో వినయుడు అనే యువకుడు ఉండేవాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన అతడు జీవనోపాధి కోసం అక్కడక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతికేవాడు. వాడు సమయం దొరికినప్పుడల్లా సాముగారడీలు, కుస్తీలు పట్టేవాడు.
ఏరా వినయా, ఎప్పుడూ కుస్తీ పోటీలతోనే కాలం గడిపేస్తున్నావే. ఏదైనా పనికి వెళ్ళి నాలుగు డబ్బులు వెనకేసుకుంటేనే కదా నీకెవరన్నా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు, ఒక ఇంటి వాడివి అవుతావు.
పని ఇస్తే నేను మాత్రం వెళ్ళనన్నానా సోమయ్య మామ? ఒకరోజు పని ఇస్తే 3 రోజులు పని ఇవ్వరు. అందుకే నాకు తెలిసిన కుస్తీ పోటీలకు వెళ్తుంటాను. అయినా కుస్తీ పోటీలను తక్కువ చేయమాకు మామ. నువ్వు చూస్తుండు, ఇలా పోటీల్లో పాల్గొని ఏదో ఒకరోజు రాజుగారి దృష్టిలో పడకపోను. అప్పుడు అందరూ మా అమ్మాయిని చేసుకో, మా అమ్మాయిని చేసుకొని వెంట పడకపోరు.
సరేలేరా, ఆ రోజు వస్తే ముందు సంతోషించేవాడిని నేనే. అవునరా, చెప్పడం మర్చిపోయాను, జమీందారు గారు నీతో పని ఉందని చెప్పారు, ఒకసారి వెళ్ళి కలువురా.
అవునా, మరి చెప్పవే మామ. ఉండు, ఇప్పుడే వెళ్ళి కలుస్తాను. జమీందారు గారు పిలిచారంటే ఏదో పెద్ద పనే పడి ఉంటుంది.
జమీందారు కృష్ణభూపతి సముద్ర వ్యాపారం చేసేవాడు. ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్న గుమాస్తా రామయ్యతో కృష్ణభూపతి,
ఏంటి రామయ్య, ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నావే?
అది కాదయ్యా, రేపు మీరు వ్యాపార నిమిత్తం 1,00,000 వరహాలు తీసుకుని రేవుపట్నానికి వెళ్ళాలి కదా. ఎప్పుడూ మీకు కాపలాగా వచ్చే వీరయ్య ఊళ్ళో లేడాయే. రేవుపట్నం వెళ్ళే దారిలో అడవి మార్గంలో దొంగల బెడదుంది. అంత పెద్ద మొత్తాన్ని ఎలా తీసుకుని వెళ్తారా అని ఆలోచిస్తున్నాను.
నువ్వు ఆలోచించింది చాలు కానీ దానికి నా దగ్గర ఒక భేషైన ఉపాయం ఉందిలే, నువ్వేం కంగారు పడకు.
ఉపాయమా? ఏమిటయ్యా అది?
మన ఊరి వీరుడున్నాడుగా, అదే రామయ్య, మొన్న మధ్య కుస్తీ పోటీల్లో గెలిచాడు చూడు.
ఎవరు? ఓ, ఆ వినయుడా అయ్యా?
అవును, ఆ వినయుడిని రమ్మని కబురు పెట్టాను. వాడిని నాకు తోడుగా తీసుకెళ్దామన్నదే నా ఆలోచన.
అయ్యా, నాదొక అనుమానం. ఆ వినయుడే మీ మీద తిరగబడి మొత్తాన్ని దోచుకుని పారిపోతే ఎలా? అసలే ఆ వినయుడికి నా అనే వాళ్ళెవరు ఈ ఊళ్ళో లేరు. ఎక్కడికైనా పారిపోగలడు. అప్పుడు మీరేం చేస్తారు?
నీ అనుమానమే నాకు వచ్చింది. అందుకనే దానికి ఒక పథకం వేశాను. నేను వినయుడితో నా వద్ద డబ్బున్న సంగతి, వాడిని నాకు రక్షణగా తీసుకెళ్తున్నది చెప్పను. నువ్వు కూడా అవేమి వాడికి చెప్పకు, జాగ్రత్త.
రామయ్య ఏదో చెప్పబోతున్నంతలో అక్కడికి ఎవరో వస్తున్నట్లు అనిపించి ఆగమని సైగ చేశాడు కృష్ణభూపతి. వినయుడు లోపలికి వచ్చి కృష్ణభూపతితో,
అయ్యా, పిలిచారట?
రా వినయ. ఏమీ లేదు, మొన్న జరిగిన కుస్తీ పోటీల్లో గెలిచావంట కదా. నీ వీరత్వం గురించి విన్నాను. నిన్ను అభినందిద్దామని పిలిచాను. ఇంతకు కుస్తీ కాకుండా జీవనోపాధికి ఏం చేస్తుంటావేంటి? ఎందుకంటే కుస్తీ ఒకటే కూడు పెట్టదు కదా.
అదేనయ్యా, నేను కూడా ఏదైనా మంచి నౌకరీ దొరుకుతుందేమో పెళ్లి చేసుకుని స్థిరపడదామని చూస్తున్నాను. కుదిరితే మీ దగ్గర, లేకుంటే రాజుగారి వద్ద సైన్యంలో పనిచేయాలన్నది నా ఆశ.
అరే అవునా, సరిగ్గా సమయానికి వచ్చావే. నేను రాజధానికి ఈరోజే పని మీద వెళ్తున్నాను. నువ్వు నాతో వస్తే అక్కడ నా మిత్రుడు ఒకడు అధికారిగా పనిచేస్తున్నాడు. వాడికి చెప్పి నీకు ఉద్యోగం ఇప్పించమని సిఫారసు చేస్తాను. నువ్వు ఇప్పుడు నాతో వస్తావా?
ఆ మాటలకు వినయుడు సంతోషంతో,
అయ్యా, చాలా సంతోషం. మీ మేలు మర్చిపోలేనిది. ఇప్పుడే మీతో రావడానికి నేను సిద్ధం.
కృష్ణభూపతి రామయ్య వైపు గర్వంగా చూశాడు. రామయ్యకు జమీందారు ఏం చేయబోతున్నాడో విషయమంతా అర్థమయ్యి,
ఏమో అనుకున్నాను, అయ్యగారు అసాధ్యులే.
ఇక అక్కడి నుండి ప్రయాణమై ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ అడవి మార్గంలో నడుస్తున్నారు కృష్ణభూపతి, వినయుడు. ఇంతలో ఇద్దరు దొంగలు కృష్ణభూపతిని అటకాయించారు. అనుకోని ఈ సంఘటనకు అదిరిపోయాడు కృష్ణభూపతి. వినయుడు ప్రమాదాన్ని పసిగట్టి వారిద్దరి మీదకు లంఘించాడు. వినయుడి ధాటికి తట్టుకోలేకపోయిన దొంగలిద్దరూ పారిపోయారు.
భళా వినయ, నీ పరాక్రమం కళ్ళారా చూశాను. రాజుగారి దగ్గర నిన్ను పనిలో చేర్చే బాధ్యత నాది.
ఆ మాటలకి వినయుడు పొంగిపోయాడు. కృష్ణభూపతి రాజధానికి వెళ్ళి వినయుడిని ఒక ఇంటి బయట నిలబెట్టి లోపలికి వెళ్ళి తన వ్యాపారాన్ని చక్కబెట్టుకుని తిరిగి వచ్చి,
నీ సంగతి మాట్లాడేశాను. ఇంకా 5 రోజులకి అధికార ఉత్తర్వులు వస్తాయి.
అయ్యా, మీదంత గొప్ప మనసు.
ఆ విధంగా తన పని ముగించుకొని వినయుడిని వదిలేశాడు కృష్ణభూపతి. ఒక 5 రోజులు గడిచాయి.
ఏరా, జమీందారు దగ్గరకు వెళ్ళావా? ఇంతకీ ఎందుకు పిలిచినట్టో?
వినయుడు జరిగినదంతా సోమయ్యకు చెప్పి,
మామా, త్వరలో నేను రాజుగారి వద్ద కొలువులో చేరబోతున్నాను.
చాలా సంతోషం వినయ, ఎన్నాళ్ళకి మంచి మాట చెప్పావు.
ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగా జమీందారి గుమాస్తా రామయ్య వచ్చి,
వినయ, ఇదిగో నీ కష్టానికి ప్రతిఫలం. అయ్యగారు నీకిమ్మని 5 వరహాలు పంపించారు.
అదేమిటి, జమీందారు గారు ఎందుకు 5 వరహాలు ఇచ్చి పంపించారు?
అది నీవు దొంగల బారి నుండి జమీందారు గారిని రక్షించావటగా, ఇది దానికి ప్రతిఫలం.
5 రోజుల్లో రాజధాని నుంచి నా నౌకరీ విషయమై కబురొస్తుందని జమీందారు గారు చెప్పారు. దాని గురించి నేను ఎదురు చూస్తున్నాను. నా నౌకరీ విషయం ఏమైనా చెప్పారా జమీందారు గారు?
నువ్వు ఒట్టి అమాయకుడులాగా ఉన్నావే, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. నీకో రహస్యం చెప్తాను, మనసులో పెట్టుకో.
అంటూ జమీందారు గురించి అసలు రహస్యం చెప్పేశాడు. అంతా విన్న వినయుడు బాధతో
అంత డబ్బున్న జమీందారు ఇలా మోసం చేస్తాడనుకోలేదు.
<laughs> ఈ పెద్దోళ్ళంతా ఇంతేరా, వాళ్ళ అవసరాలకి మనలాంటోళ్ళని వాడుకుంటారు. ఆయన 5 వరహాలు ఆయన్నే ఉంచుకోమను.
బాబు, ఆయన ఇమ్మంటే తెచ్చాను, వద్దంటే విషయం నేను నీకు చెప్పినట్లు తెలిసి నా ఉద్యోగం ఊడుతుంది. ఇదిగో ఉంచు, ఖర్చులకు ఉపయోగపడతాయి.
అంటూ 5 వరహాలు వినయుడి చేతిలో పెట్టి రామయ్య వెళ్ళిపోయాడు
ఒరే, నువ్వేమీ బాధపడకు, నీకు మంచి రోజులు వస్తాయి.
అని సోమయ్య వినయుడిని ఓదార్చాడు. అర్ధరాత్రయింది. ఏదో అలికిడి అవడంతో చూశాడు. ఎవరో ఒక ఆగంతకుడు వినయుడి వద్దకు వచ్చి
<laughs> నేను వీరమల్లుని.
వీరమల్లు అంటే ఎవరు?
నువ్వు జమీందారు అడవి మార్గంలో వెళ్తూ ఉంటే దాడి చేసిన దొంగల నాయకుణ్ణి నేనే.
అయితే నాతో నీకేం పని?
ఆ రోజు నుంచి నిన్ను వెంటబడి గమనిస్తున్నాను. నువ్వు మహాబలశాలివి. నీలాంటోడు ఒక్కడు మా ముఠాలో ఉంటే దొంగతనాలు ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. నువ్వు ఎదురు చూసే నౌకరీ నీకు రాదని తెలిసిందిగా. నువ్వు మాతో చేతులు కలిపావంటే నీకు బోలెడు డబ్బు వస్తుంది.
డబ్బు నాకు అవసరమే, కానీ దానికోసం అడ్డదారులు తొక్కలేను. మర్యాదగా వెళ్ళిపో, లేకుంటే నిన్ను రాజభటులకు పట్టిస్తాను.
వినయ, నువ్వు నీతిగా బతుకుతున్నావు. దాని వలన నీకు ఏమి లాభం జరిగింది? డబ్బు సంపాదించడం ముఖ్యం. దానిని ఎలా సంపాదించావు అని ఎవరూ అడగరు. ఇంకోసారి ఆలోచించు.
నీ మాటలు వింటుంటే నీ మార్గమే సరైనదనిపిస్తుంది. మీతో చేతులు కలుపుతున్నాను, పదా వెళ్దాం. కాకపోతే నేను మీతో చేరాలంటే మీరు నా నిర్ణయాలకి అడ్డు చెప్పకూడదు.
సరే, నువ్వన్నట్లే కాని మాతో చేతులు కలుపుతున్నందుకు సంతోషం. ముందుగా నిన్ను మోసం చేసిన ఆ జమీందారు కృష్ణ భూపతి ఇల్లు దోచేద్దాం.
అతని ఇల్లు దోచుకోవడానికి నేను ఒప్పుకోను. అతను నన్నేం మోసం చేయలేదు. అతనితో తోడుగా వెళ్ళినందుకు 5 వరహాలు ఇచ్చి పంపించాడు.
అబ్బా, నీతో పెద్ద తలనొప్పే వచ్చిందే. సరే, అడవిలోకి వెళ్ళి దారి దోపిడీ చేద్దాం పద.
వినయుడు, వీరమల్లు అడవిలోకి వెళ్లారు. వీరమల్లు దారిలో వస్తున్న ఒక బాటసారిని అడ్డగించి,
హేయ్ ఆగు, నీ దగ్గర ఉన్న సొమ్మంతా ఇవ్వు.
అయ్యా, ఈ 1000 వరహాలు నా కూతురు పెళ్లి కోసం దాచుకున్నాను. ఈ సొమ్ము పోతే ఇక జన్మలో దాని పెళ్లి చేయలేను. దయచేసి నన్ను వదిలేయండి బాబు.
కూతురి పెళ్లి కోసం దాచుకున్న డబ్బు దొంగిలించడం పాపం. అతన్ని వదిలేయండి.
దొరికిన ప్రతివాడు ఇలాంటి కథే చెబుతాడు. ప్రతి ఒక్కడి కథకు మనం కరిగిపోతే ఇంకా ఈ వృత్తి చేయలేము.
పాపం, అతని కన్నీళ్లే చెప్తున్నాయి అతను నిజమే చెప్తున్నాడని. అతన్ని వదిలేయండి.
అసలు నీలాంటి వాడిని చేర్చుకోవడమే మేము చేసిన పెద్ద తప్పు. ఈ విషయంలో జోక్యం చేసుకోను. ఇక నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు. నీ దారి నువ్వు చూసుకో.
అలాగే, మీకు నాకు సంబంధం లేదు. మర్యాదగా అతన్ని వదిలిపెట్టండి.
కాని దొంగలు మాట వినకపోవడంతో వినయుడు వాళ్లపై పిడిగుద్దులు కురిపించాడు. దాంతో వాళ్ళు పరుగు లంఘించుకున్నారు. దానికి ఆ ప్రయాణికుడు,
బాబు, చూడబోతే నువ్వు మంచివాడిలా ఉన్నావు. ఈ దొంగల గుంపులో ఎందుకు ఉన్నావు?
నా మంచితనం నా ఉపాధికి ఉపయోగపడలేదు. అందుకే వీళ్ళతో చేరాను.
నాయనా, నువ్వు పొరబడ్డావు. మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది. కాస్త సహనం ఉండాలి. నా పేరు సుమంతుడు. రాజుగారి దగ్గర కొలువు చేస్తుంటాను. నాతో వస్తే రాజుగారి సైన్యంలో పని ఇప్పిస్తాను.
నిజంగానా అయ్యా? చాలా సంతోషం. ఇన్నాళ్ళకు నా కల నెరవేరబోతుంది. పదండి, నేను మీతో వస్తాను.
ఇద్దరూ కలిసి అడవిలో కొంత దూరం నడిచేసరికి దారిలో వారికి ఒక భీకర దృశ్యం కనిపించింది. మహోదరుడు అనే రాక్షసుడు ఒక చేత్తో ఒక మనిషిని పట్టుకుని తినబోతూ కనిపించాడు. అది చూసి సుమంతుడు,
అయ్యో, ఆ రాక్షసుడి చేతిలో ఉన్నది ఎవరో కాదు, ఈ దేశపు మహారాజు కళాసాగరుడే.
వినయుడు వెంటనే రాక్షసుడి ముందుకు ధైర్యంగా వెళ్ళాడు. అది చూసి మహోదరుడు కోపంతో,
ఏయ్, ఎవరు నువ్వు? నన్ను దూరం నుంచి చూస్తేనే జనం భయంతో జడుచుకుంటారు. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే నా ముందుకు వస్తావు?
నేనెవరైతే నీకేంటి? ఇలా మనుషులను తినడం నీచమైన పని అని తెలీదా? మర్యాదగా అతన్ని విడిచిపెట్టు.
<laughs> పిచ్చోడిలాగున్నావు. మనుషులు మా ఆహారం. నేను రాక్షసుడినైనా నాకు కొన్ని నియమాలున్నాయి. ఎంతమంది మనుష్యులు దొరికినా రోజుకి ఒక్క మనిషిని మాత్రమే తింటాను. మీరు బ్రతికిపోయారు, పోండి. ఇక్కడి నుంచి వెళ్ళి మీ ప్రాణాలు కాపాడుకోండి.
అట్లయితే నీ నియమం ప్రకారం ఒక్కడినే తిను. ఆయన్ని వదిలిపెట్టి ఆయనకు బదులుగా నన్ను తిను.
ఏమి, నీకు ప్రాణాల మీద ఆశ లేదా? పిచ్చి మాటలు కట్టిపెట్టి నీ దారిన నువ్వు వెళ్ళు.
అయ్యా, నాకు ప్రాణాల మీద ఆశ ఉంది, కానీ ఏం ప్రయోజనం? నాలాంటి అనాథ బ్రతికి ఎవ్వరికీ ఉపయోగం లేదు. ఇక ఆయన ఈ దేశపు మహారాజు. ఆయన లాంటి వాళ్ళు బ్రతికితే రాజ్యానికి ప్రజలకు మేలు జరుగుతుంది. అందుకే దయచేసి ఆయనని విడిచిపెట్టి నన్ను తిను.
<laughs> భలా, నీ త్యాగ నిరతికి మంచితనానికి నేను సంతోషించాను. చనిపోయే ముందు నీ చివరి కోరిక ఏమైనా ఉంటే తీరుస్తాను. ఏమి కావాలో కోరుకో.
అయ్యా, నేను చిన్నప్పటి నుండి కర్రసాము సాముగరడీలు చేసేవాడిని. ఒకసారి బాణకర్రతో కర్రసాము చేయాలనేది నా కోరిక.
కర్రసామ? అదేమిటో నాకు చూడాలనుంది. సరే, చెయ్యి చూద్దాం.
మహోదరుడు వినయుడు ఏం చేయబోతున్నాడో అని ఉత్సుకతతో చూడసాగాడు. వినయుడు గాల్లో కర్రని తిప్పాడు. ఆ వేగానికి కర్ర కనిపించలేదు. అతని కర్ర తిప్పే నైపుణ్యానికి రాక్షసుడు ముగ్ధుడయ్యాడు.
భలే భలే, అద్భుతం! నీవు కర్ర తిప్పే విధానం నాకు బాగా నచ్చింది. నాకు ఈ కర్రసాము నేర్పుతావా?
వినయుడు అందుకు ఒప్పుకొని మహోదరుడికి కర్ర పట్టుకునే విధానం దగ్గర నుండి కొన్ని మెళుకువలు నేర్పించాడు. దానికి రాక్షసుడు సంతోషంతో,
వినయ, నువ్వు నాకు కర్రసాము నేర్పించావు కాబట్టి నీవు నాకు గురువుతో సమానం. అందుకే గురుదక్షిణ కోరుకో, తీరుస్తాను.
మహోదరుడి ఉదార బుద్ధికి ఆశ్చర్యపోయి కొన్ని నిమిషాలు ఆలోచించిన మీదట,
అయ్యా, నాకు గురుదక్షిణగా ఏమడిగినా ఇస్తావా?
అడుగు, ఇస్తానో లేదో తెలుస్తుంది.
నీవు నరమాంస భక్షణం మానేయాలి.
అరే, అదెలా కుదురుతుంది? మాంసం భుజించడం మా ఆహారపు అలవాటు. నువ్వు కోరిన కోరిక చాలా కష్టంతో కూడుకున్నది. కావున మనిద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. నీవు కోరిన కోరికకి ప్రత్యామ్నాయంగా మరొక కోరిక ఇద్దామనుకుంటున్నాను.
ఒప్పందమా? ఏమిటది?
రాక్షసుడు వినయుడిని ఒక గుహలోకి తీసుకెళ్లాడు. అక్కడ బంగారం, వజ్రాలతో అపారమైన సంపద ఉంది. రాక్షసుడు వాటిల్ని చూపిస్తూ
నీ మొదటి కోరికను వదిలేసి ఇక్కడ ఉన్న ఈ సంపద మొత్తం తీసుకొని హాయిగా బ్రతుకు. ఇంతకాలం ఈ సంపద లేక నీకు ఎవ్వరూ పిల్లనివ్వడం లేదు, సంఘంలో గౌరవం లేదు అని వాపోయావుగా. ఇప్పుడు ఈ సంపదతో అన్నీ పొందవచ్చును.
<laughs> ఓ రాక్షసోత్తమా, ఒప్పందం అంటూ నీవు తీసుకొచ్చిన ఈ ప్రతిపాదనని నేను అంగీకరించలేను. సంపద కోసం నేను ప్రాకులాడిన మాట నిజం, కానీ అదంతా నా వ్యక్తిగతం. నా ఒక్కడి స్వార్థం చూసుకుంటే ఈ రాజ్యానికి, మా మహారాజుకి, ప్రజలకి ద్రోహం చేసిన వాడిని అవుతాను. నా మొదటి కోరికను మన్నించి నరమాంస భక్షణ మాని.
భలా వినయ భలా, నీ ధైర్యం త్యాగం నాకు నచ్చాయి. నీ మొదటి కోరికను తీరుస్తాను. నీకు గురుదక్షిణగా ఈ రోజు నుండి నేను నరమాంస భక్షణ మానేస్తున్నాను. కానీ ఏ రోజైనా నేను తప్పు చేశాను, నాకు సంపద కావాలి అని నీకు అనిపిస్తే అంతా నీకు తిరిగి ఇచ్చేస్తాను. అప్పుడు నేను మాత్రం రాజ్యం మీద పడి దొరికిన వాడిని దొరికినట్టు తినేస్తాను, గుర్తుంచుకో.
నీకు ఆ అవసరం రానివ్వను.
కళాసాగరా, ఈ వినయుడి వల్లనే నీవు ప్రాణాలతో ఉన్నావు. ఇక నేను ఈ అడవి నుండి వెళ్ళిపోతున్నాను.
అంటూ మహోదరుడు వెళ్ళిపోయాడు. కళాసాగరుడు సంతోషంగా
వినయ, అంతా ఒక కలలా ఉంది. క్షణంలో పోతాయనుకున్న నా ప్రాణాలు నీ వలన దక్కాయి. నీ నీతి, నిజాయితీ, ధైర్య సాహసాలు మెచ్చదగినవి. నీ ధైర్య సాహసాలతో ఒక రాక్షసుడినే సన్మార్గంలో నడిపించావు. నీ వంటి సత్ప్రవర్తన కలిగిన యువకులు ఈ రాజ్యానికి ఎంతో అవసరం. నిన్ను వెంటనే నా ఆంతరంగిక భద్రతాధికారిగా నియమిస్తున్నాను.
ప్రభు, రాజుగారి కొలువులో పనిచేయాలన్న నా చిరకాల కోరిక నేటితో నెరవేరింది.
నాయనా, మంచి వాళ్ళకి మంచే జరుగుతుందని చెప్పానుగా. ఓర్పు ధైర్యం ఉంటే అన్నీ కాలమే సమకూరుస్తుంది.
అక్కడి నుండి వినయుడు దుర్గాపురానికి వెళ్ళాడు.
<laughs> వినయ, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు. మన ఊళ్ళో నీకు పిల్లనిస్తామని అందరూ పోటీ పడుతున్నారు. తమాషా ఏమిటంటే వాళ్ళలో ఆ జమీందారు కృష్ణభూపతి కూడా ఉన్నాడు.
వినయుడు నవ్వి ఊరుకున్నాడు. కొద్ది కాలానికి వినయుడు తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడయ్యాడు. నీతి, ధైర్యం మరియు త్యాగం ఎప్పుడూ వృధా కావు. ఆత్మవిశ్వాసం, మంచితనంతో ముందుకెళ్తే చివరకు విజయం మనదే అవుతుంది. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.